हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు కనిపించే పొట్టేళ్ళు, ఎర్ర పొట్టేళ్ళు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చు. మీరు పంపించే వీడియోస్ వచ్చేసి రెండు నిమిషాల వీడియో అనేది ఖచ్చితంగా ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ అనేటివి నీట్గా ఉండాలా, అలాగే మీ అడ్రస్ అనేది ఉంటేనే అప్లోడ్ చేయగలం, లేదంటే మీ వీడియోస్ అనేటివి అప్లోడ్ చేయడానికి కుదరదు. అర్థం చేసుకుని వీడియోస్ పంపించండి. ఇకపోతే ఈ వీడియోలో వచ్చేసి మొత్తం ఎనభై ఆరు పొట్టేలు అనేవి ఉన్నాయండి. టోటల్ ఎయిటీ సిక్స్ నెంబర్స్ అనేవి ఉన్నాయి. ఆయన చెప్పిన లెక్క ప్రకారం around thirty kgs average live weight అనేసి చెప్తున్నారు. నాకు తెలిసి లైవ్ వెయిట్ అనేది కొద్దిగా తేడాగా ఉంది, అంటే చిన్న పెద్ద కలిపి ఉన్నాయేమో, మీరు దగ్గరికి వెళ్ళి చూసుకోండి. అలాగే ఇంకొక విషయం, ఆయన ఫామ్లో ఉన్నారు కాబట్టి లైవ్ వెయిట్ చూసి ఉంటారు, అందుకనే అంచనాతో చెప్పుకున్నారు అనేసి అనుకుంటున్నాను. థర్టీ కేజీస్ లైవ్ వెయిట్లో ఉన్నాయి. ఇది Bogaram village, Keesara to Hyderabad, Keesara Keesara near by Hyderabad అనేసి చెప్పినారు. కేసరా నుంచి ఘట్కర్ రోడ్లో ఇది ఫామ్ ఉందనేసి చెప్పినారు బ్రదరు. ధర వచ్చేసి each one ten thousand five హండ్రెడ్గా చెప్పినారండి, పదివేల ఐదు వందలుగా ఒక్కొక్కటి చెప్పున్నారు. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయవచ్చు.